Akhil cinema hero Akhil charging మొత్తాన్ని లాగేసిందట. ఈ విషయాన్ని అఖిల్నే స్వయంగా చెప్పేశాడు. ఆటాడుకుందాంరా ఆడియో ఫంక్షన్లో అఖిల్ మాట్లాడుతూ అఖిల్ సినిమా ఛార్జింగ్ మొత్తం డౌన్ అయిపోయిందని, ఇప్పుడే మళ్ళీ ఫుల్ ఛార్జ్లోకి వచ్చానని, త్వరలో సినిమా మొదలవుతుందని చెప్పుకొచ్చాడు. అఖిల్ సినిమా తర్వాత మళ్ళీ అంత కాన్ఫిడెన్స్తో అఖిల్ కనిపించడం ఈ ఫంక్షన్లోనే. కొద్ది నిమిషాలే అయినా చాలా కాన్ఫిడెన్స్తో మాట్లాడాడు. పనిలో పనిగా నాగ్ గురించి చిన్న ముచ్చట కూడా చెప్పాడు. అమితాబ్ నాగ్ కలిసి కళ్యాణ్ జ్యువెలర్స్ కోసం యాడ్ చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. లేటెస్ట్ గా మరో యాడ్ షూట్ చేస్తున్నారట. దాన్ని నిన్న ముంబైలో షూట్ చేశారట. నాగ్ ఇప్పుడు డిఫరెంట్ గెటప్ లో ఉన్నాడు, జుట్టు గడ్డం పెరిగి. కానీ కళ్యాణ్ జ్యువెలర్స్ యాడ్ ను ఈ గెటప్ కు అనుగుణంగా ఎలా తయారు చేశారో తెలియాలంటే కొన్ని రోజులు ఆగితే చాలు, టీవీలోకి వచ్చేస్తుంది. అఖిల్ మాట్లాడిన ఫంక్షన్ కు కారణమైన ఆటాడుకుందాంరా వచ్చే వారం విడుదలయ్యే అవకాశం ఉంది.